ఇది వరంగల్ జిల్లా కొండూరు గ్రామం, రాయపర్తి మండలం. ఇక్కడ నేను ఒక ఎకరం బీర తోట, కాకర తోట పెట్టిన. అది మొత్తం నిన్నటి వర్షానికి పూర్తిగా అడ్డం పడిపోయింది. చాలా నష్టం జరిగింది. రెండు మూడు లక్షల పెట్టుబడి అయింది. దాంట్లోకి వెళ్ళి ఎటువంటి మనం కాయలు తీసుకోలేదు. కాబట్టి కాస్త ప్రభుత్వం మాకు కొంత సాయం చేయాలని కోరుకుంటున్నా. ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి వర్షాలు పడలేదు. ఈసారి మాత్రం బాగా పడి ఒక రోజల్లా వర్షం పడి పూర్తిగా మొత్తం ధ్వంసమైంది. ఇంతకుముందు ఎప్పుడైనా వర్షాలు పడేది కానీ పడ్డప్పుడు ఒకటి రెండు సార్లు కూలిపోతే నేను మళ్ళీ వాటిని సరి చేసుకొని సెట్ చేసుకునేది. ఇటువంటి నష్టం మాత్రం ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు మాత్రం చాలా నష్టం జరిగింది. ఇక నేను ఎటువంటి కాయ కూడా ఏరలేదు. అంత తెంపక ముందే అంత అడ్డం పడిపోయింది. దానికి ఏమైనా మీరు సాయం అందించాలని కోరుతాను. ప్రభుత్వ సాయం తొందరగా అందించాలండి. మరి ఇక్కడ నాకు మూడు లక్షల పెట్టుబడి అయిపోయింది. దానివల్ల నా కుటుంబాన్ని నేను పోషించుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. జర మీ సాయం తొందరగా అందించాలని కోరుకుంటానండి. దాన్ని కోరుకుంటానా, నాకు సాయం చేయండి కష. నష్టం నష్టం అయితే చాలా జరిగింది. నేనేం చేయలేని పరిస్థితి ఉన్నది. నా కుటుంబాన్ని పోషించుకోలేకపోతానా, సాయం చేయండి అని కోరుతాను.